హై వ్యూవర్స్, నిన్న లాస్ ఏంజల్స్ సంబంధించి కాలిఫోర్నియా కార్చిచ్కి సంబంధించి వీడియోస్ 2-3 వీడియోస్ ఇచ్చున్నాను కదా. అందులో కింద కొంతమంది చాలా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ పెట్టారు. సార్, America లో హైన టెక్నాలజీ వాళ్ళ దగ్గర ఉంటుంది, క్లౌడ్ సీడింగ్ చేసి అప్పటికప్పుడు వర్షాలు కురిపించవచ్చు, పక్కనే సముద్రం ఉంది, నీళ్లు తీసుకెళ్ళటం అంటే మీరు చెప్పినట్టుగా అది కాస్టిక్ కెమికల్ అన్నట్టు, నేల మీద పడినట్టయితే మొక్కలే మొలవ అన్నట్టు, అండ్ అవి తీసుకెళ్ళి పోసినప్పుడు ఆ పరికరాలు అవన్నీ కూడా తుప్పటిపోతాయి అన్నట్టు ఓకే వదిలేద్దాం. బట్ నీళ్లు పోస్తేనే మంటలు చల్లారితే అనుకున్నప్పుడు క్లౌడ్ సీడింగ్ చేయొచ్చు కదా మీరు అన్నారు. మా ఫ్రెండ్ చిన్నం పరమేశ్వరరావు, చిన్నప్పుడు మేము కలిసి చదువుకున్నాం. Then federal government గతంలో చేస్తున్నాడు కానీ బట్ ఇప్పుడు వచ్చేసి తను ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించేసి R&Dలో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో ఉన్నాడు. తను ఉండే కాలిఫోర్నియా, ఇంతకుముందు వేరే స్టేట్లో ఉన్నాడు. నేను యాక్చువల్లీ నిన్న ఫోన్ చేశాను, బట్ నాకు ఈరోజు కాల్ చేశాడు తను. సారీ శివ, నేను అర్జెంట్ వర్క్లో ఉన్నాను, దాన్ని చెప్పు ఏంటి సంగతి అన్నాడు. సరే కొంతసేపు మా కబుర్లు మాట్లాడి ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళాను. Then అప్పుడు చెప్పాడు తను, అసలు కాలిఫోర్నియా ఈ కార్చిచ్కి మెయిన్ రీజన్ తను చెప్పి నాకు చాలా నమ్మేటట్టుంది. అడవిలో గతంలో ఈ పాయింట్ మనం నేను టచ్ చేసాం. ఆదివాసులు అన్న వాళ్ళు వెళ్ళి అక్కడ ఉన్న కర్ర లేదన్నప్పుడు పూలు, కాయలు, బెరడు, ఆకులు ఇవన్నీ తెచ్చేవాళ్ళు. ఇక్కడ దాన్ని చేయటమా లేదన్నప్పుడు వండుకోవడమా తగలబెట్టడమా ఏదో చేసేవాళ్ళు. అడవిని అయితే నీట్గా ఉంచేవాళ్ళు. బట్ రిజర్వ్ ఫారెస్ట్ అన్నారు, వాళ్ళని వెళ్ళవట్లేదు కదా. ఇప్పుడు ఏమవుతుందంటే మొన్న సంక్రాంతి మనం జనవరి 1 చేసుకున్నప్పుడు కొన్ని టపాసులు పడి ఉండటం కానీ, ఈలోపు ఈ ఇయర్లో ఈ కాలిఫోర్నియాలో మరీ ముఖ్యంగా ఈ లాస్ ఏంజల్స్ ఉన్నటువంటి ఆ ఏరియా, ఫారెస్ట్ ఏరియాలో చాలా డ్రై ఉంది శివ. ఈ ఇయర్ వచ్చేసి లాస్ట్ 4 years ఏమైందంటే మొత్తం చక్కగా వర్షాలు పడ్డాయి, గ్రీనరీ బాగా చెట్లు పెరిగాయి, ఆ చెట్లు కాయలు రావటం, ఆ కాయలకు సంబంధించి మండే స్వభావం ఉన్నటువంటి కొన్ని ఉండిపోయినాయి. లాస్ట్ 4 years వల్ల గ్రీనరీ పెరిగింది, చెట్లు పెరిగాయి, లైక్ ఇవన్నీ పెరుగున్నాయి. ఈ ఇయర్ వచ్చేసి మొత్తం డ్రైగా ఉండటం ద్వారా, వర్షం చాలా తక్కువ ఉండటం ద్వారా ఆల్మోస్ట్ మొత్తం డ్రై అయిపోయింది, మొత్తం అక్కడ రాలిపోయి ఉన్నాయి. ఏ మాత్రం మంట స్వభావం ఉన్నటువంటి అక్కడ చిన్న ముట్టుకున్న మొత్తం దావానంలో వ్యాపించేసింది. జరిగింది అదే శివ అని చెప్పాడు. నిజమే కదా అనిపించింది. నెక్స్ట్, అసలు క్లౌడ్ సీడింగ్ చేస్తే ఈజీ అయిపోయింది కదా అన్న. అప్పుడు చెప్పాడు తను, క్లౌడ్ సీడింగ్ ఎప్పుడు పాసిబుల్ అంటే అక్కడ మాయిశ్చరైజర్ అంటూ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన అనంతపురమే తీసుకుందాం, అక్కడ మన చెమట పోస్తూ ఉండిద్ది అక్కడ, అంటే ఆ గాలిలో తేమ శాతం అన్నది ఉంటుంది. బట్ ఆ కాలిఫోర్నియా ఏరియాలో, ఈ లాస్ ఏంజల్స్ ఏరియాలో తేమ శాతం చాలా చాలా తక్కువ అంట.
Then ఇంక నువ్వు క్లౌడ్ సీడింగ్ చేసినా సరే ఉపయోగం ఉండదు, అక్కడ మొత్తం డ్రై అయ్యే. తర్వాత అక్కడ కెమికల్స్ సంబంధించి కొన్ని యాడ్ చేయాల్సి ఉంటాయి, సిల్వర్ బ్రోమైడ్ సమ్ ఏదో ఉంటాయి కాంబినేషను. నువ్వు భూమి మీద వచ్చేసి మొత్తం అగ్ని కదా, మొత్తం తగలబడుతుంది కదా, అండ్ తగలబడుతున్నప్పుడు పైకి ఏమిటి వాయువులు వెళ్ళిపోతూ ఉంటాయి కదా, అలా వెళ్తున్న మూమెంట్లో కింద మాయిశ్చర్ లేదు ఏం లేదు, మొత్తం అగ్ని, నువ్వు పైనుంచి క్లౌడ్ సీడింగ్ అసలు ఇంపాసిబుల్ సేవ జరగని పని అన్నాడు. ఇది కూడా కరెక్ట్ అనిపించింది. సో క్లౌడ్ సీడింగ్ చేయలేరు. అండ్ కింద వచ్చేసి ఈ ఇయర్ వచ్చేసి ఫుల్ డ్రైగా ఉండటం ద్వారా ఈ రకంగా. అండ్ నేను ఇది కూడా అన్నా, ఎవరైనా చేసి ఉండొచ్చా అన్నా. ఇప్పటివరకైతే ఎగ్జాక్ట్గా చెప్పలేను Shiva, but there is a possibility ఎవడన్నా ఏదైనా చేసి ఉండొచ్చు కాక అది కాస్త మొత్తం ఇట్లా అయి ఉండొచ్చు. ఎవరేం చెయ్యకపోయినా ఫుల్ డ్రై ఉంది కాబట్టి ఆ గాలులు భయంకరమైన వేడిగాలులు వస్తున్నాయి కాబట్టి మొత్తం డ్రైగా ఉన్నటువంటివి, ఆకులు కాయలు రాలిపోయినటువంటివి. ఈలోపు నువ్వు అన్నట్టుగానే మొన్న జనవరి 1 అప్పుడు టపాస్లు కాల్చున్నప్పుడు అక్కడ ఉండిపోయి ఈ వేడిగా ఇవన్నీ కలగలిపి యాక్టివ్ అయిపోయి కెమికల్స్ అన్నీ కూడా కలిసి అలా జరిగి ఉండొచ్చు అని కూడా చెప్పుకొచ్చాడు. సో లాస్ట్ 3-4 డేస్గా మనం మాట్లాడుతున్న వాటిలో ఈ వీడియోలో నాకు తెలిసి మీకు చాలా వరకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. కొంతమంది ముస్లిం పేర్లతో ఉన్నాయి, కొన్ని హిందువుల పేర్లతో కూడా ఉన్నాయి. ఒకసారి మీరు ఆలోచించాలి. యుద్ధం చేసిన ముస్లిం దేశాల్లో ఉన్నటువంటి కొంతమంది అమాయకులు చంపినా అది అమెరికా సైన్యం చేసింది, అమెరికా పాలకులు చేశారు. లాస్ ఏంజల్స్లో ఉంటున్న పాపం చాలామంది అమాయకులు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, డబ్బునోళ్ళు బగ్గా బలిసిన చాలామంది ఉన్నారు, ఓకే నేను కాదనను. సామాన్య ప్రజలు చనిపోతున్నారు, సామాన్య ప్రజల యొక్క మొత్తం కూడా మొత్తం భస్మపట్లం అయిపోతుంది. Then వాళ్ళకి అలాగే అవ్వాలే, తప్పది. దేవుడు లేడు అన్నాడు, అందుకే దేవుడు వాళ్ళకి చూపిస్తున్నాడు, తప్పది. ఈ ఇన్సూరెన్స్ కంపెనీ ఇది ఒకటి చెప్పాలి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ యూజ్ చేసి అక్కడ త్వరలో భారీ అగ్ని ప్రమాదాలు జరుగుతాయని చెప్పేసి గ్రహించి ఇన్సూరెన్స్ కంపెనీలు నిజంగా అమ్మ బాబు వీళ్ళు మామూలు కాదు అసలు. ఒక $3,000 అనుకుందాం, ఏది ఫైర్ సేఫ్టీ అన్నట్టు ఇన్సూరెన్స్ కనుక తీసుకుంటే ఒక ఇంటికి $3,000 అనుకుంటే ప్రయాణం అగ్ని ప్రమాదాలు సంభవించబోతున్నాయి 2025లో అన్నట్టు అనుకునే వాళ్ళు, then 2024 చివరి క్వార్టర్లో కావచ్చు మధ్యలో కానీ మనం మాట్లాడుకున్నాం కదా, ఒక ఇన్సూరెన్స్ కంపెనీ ఇన్సూరెన్స్లో ఆపేసిందంటని, ఇదిగో ఇదేనంట. ఏమనంటే వాడు ఒకేసారి సడన్గా ఇన్సూరెన్స్లో ఆపలేం కాబట్టి అని $20,000 చేశాడంట ప్రీమియంని. $3,000 ప్రీమియం ఎక్కడ, $20,000 ప్రీమియం ఎక్కడ? మన భాషలో చెప్పాలంటే 20,000 ప్రీమియం ఎక్కడ, ఏకంగా 1,50,000 ప్రీమియం ఎక్కడ, అన్ని రెట్లు కట్టలేడు కదా. అలా చాలామంది డ్రాప్ అయ్యారంట పాపం, ఇన్సూరెన్స్ మాకు వదిలేరా బాబు అని. ఇప్పుడు వాళ్ళ ఇల్లు చాలా వరకు తగలబడిపోయింది, వాళ్ళకి ఇప్పుడు ఇన్సూరెన్స్ కూడా రాదు. ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు కొంతమంది, సారీ ఇన్సూరెన్స్ ప్రీమియం కట్టిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి తిరిగి ఇవ్వడానికి ఇన్సూరెన్స్ కంపెనీ ఇప్పుడు నెత్తి తడికొట్టేసుకోండి, ఆల్మోస్ట్ దివాలా తీసే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే అన్ని తగలబడిపోయినాయి ఆ ఏరియాలో.
సో ఈ ఒక్క వీడియోలో నాకు తెలిసి మీకు కావాల్సిన ఆన్సర్ అన్నీ వచ్చినాయని అనుకుంటూ ఉన్నా. స్టిల్ ఇంకా వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తూనే ఉన్నారు. ఏమని? మానవ తప్పిదమా, లేదు ఎప్పటికప్పుడు క్లీన్ చేయకుండా మనం వదిలేయటమా, ఆదివాసుల్ని రిజర్వ్ ఫారెస్ట్లోకి ఎలాగైనా చేసినట్టయితే వాళ్ళు ఎప్పుడు క్లీన్గా ఉంచేవాళ్ళ, అండ్ జనవరి 1 అప్పుడు అడ్డదిడ్డంగా టపాసులు కాల్చడం వల్ల వచ్చిన సమస్య ఇదంతా. అన్నిటికీ మించి ఈరోజు నీళ్లు ఆర్పలేకపోతున్నాం, అగ్నిని నీటితో ఆర్పలేకపోతున్నాం. కారణం నీళ్లు దొరకట్లా. ఏంటంటే ఈ లాస్ ఏంజల్స్ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి బ్యాచ్ అంతా కూడా ఏం చేశారు, అడ్డదిడ్డంగా వాళ్ళ గార్డెన్లకి వాటికి వీటికి ఉన్న నీటి మొత్తం వాడేశారు. ఇప్పుడు నీరు అవసరమైందంటే పక్కన పసిఫిక్ మహాసముద్రం, అది ఉప్పు నీళ్ళు వాడలేరు. మంచినీళ్ళు వాడదంటే ఎక్కడ దొరకట్లా. దాంతో ఎక్కడెక్కడి నుంచి ఎక్కడి నుంచి తెప్పిస్తా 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 ఉన్నారు ఫైర్ ఫైటర్స్ అని అవన్నీ ఇవన్నీ. విధిరాతని అనలేము, మానవ తప్పిదమని అనలేము. అంతిమంగా వచ్చేసి పాలకుల యొక్క నిర్లక్ష్యం అని మాత్రం నేను అనగలుగుతా. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళే త్వరలో అగ్ని ప్రమాదాలు జరగబోతున్నాయని చెప్పేసి వాళ్ళు ఇమాజిన్ చేసి ఊహించి నీకిట ప్రీమియంలు వచ్చేసి దారుణంగా రేట్లు పెంచితే బుర్రా బుద్ధి ఉండక్కర్లేదండి. మన దగ్గర వచ్చేసి ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నట్టుగా ఉంటారు, అక్కడ వచ్చేసి ప్రెసిడెంట్, గవర్నర్ అన్నట్టుగా ఉంటారు. ఈ కాలిఫోర్నియా గవర్నర్ ఒకసారి ఆలోచించాలి కదా, అకస్మాత్తుగా ఎందుకు ప్రీమియం రేట్లు పెంచారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు తెప్పించుకోవాలి కదా. అండ్ గతంలో ఫైర్ యాక్సిడెంట్లు ఎప్పుడైనాయి, ఈసారి వచ్చేసి ఇంకా డ్రైగా ఉంది, సో ఫైర్ యాక్సిడెంట్లు కావా అవుతాయా చెక్ చేసుకోవాలి కదా. మీన్ వైల్ జనాన్ని వచ్చేసి ముందుగా అలర్ట్ చేయాలి కదా. ఇంకోటి చివరిది ఒకటి అడగా, I mean మా వాడిని అడుగున్నాను ఏంటంటే, చిన్న ఇప్పుడు తమిళ సినిమా ఉంటుందండి, స్నేహాది అండ్ మన ప్రశాంత్ది. పొలంలో ఏదో తగలబడుతూ ఉండిద్ది, అన్ని పొలాలకు వ్యాపించిపోతూ ఉంటుంది. ఈలోపు ఏం చేసిన మనోడు అగ్ని ప్రమాదం సంభవించింది, అగ్ని పాకుతూ వచ్చింది. అది ఇంకా ఒక 50 మీటర్లు ఉందనంగా ఏదైనా మధ్యలో ఉన్నటువంటి ఒక 3 మీటర్ల దాదాపు మొత్తం కూడా కొట్టేపిస్తాడు పొలం అంతా. అంతా ఆశ్చర్యపోతాడు, ముందు కొట్టేపిస్తాడు అంతే. ఆ మధ్యలో 3-4 మీటర్ల డిస్టెన్స్ వచ్చింది, ఆ మంట అనేది అక్కడితో ఆగిపోయింది. మధ్యలో మొత్తం స్పేస్ కదా, గ్యాప్ కదా, ఏం కాదు. ఇదే అంశం రైస్ చేశారు. చాలా ప్రాక్టికల్గా ఉన్నాడు ఏమనంటే, శివ చిన్న లాజిక్ శివ, అది ఫారెస్ట్, దాని పక్కన ఉన్నటువంటి ఇల్లు ఆల్మోస్ట్ అన్నీ కూడా చెక్కతో తయారు చేసినవి. నీకు ఇక్కడ భయంకరమైన గాలులు వస్తున్నాయి శివ, ఎగిరిపోతుంది ఎక్కడికక్కడికి అన్నీ కూడా. నువ్వు 10 మీటర్లు 20 మీటర్లు 100 మీటర్లు అవుతున్నా సరే వచ్చిన నిప్పుర వచ్చి పడినా సరే మొత్తం దగ్ధం అయిపోయింది, ఇక్కడ జరుగుతుంది అదే శివ అన్నాడు. ఏ నిజం కదా అనిపించింది. సో సామాన్యమైనటువంటి డౌట్లు, ప్రొఫెషనల్ ఉన్నటువంటి డౌట్స్, దేవుడి మీద ఆలోచించే వాళ్ళకి డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అని చెప్పేసి భావిస్తూ ఉన్నా. దేవుడు అనేవాడు రక్షించేవాడే కానీ శిక్షించేవాడు కాదు సామాన్యులను. ఇప్పుడు ఎవరైతే బాధితులుగా మిగిలారో వాళ్ళంతా సామాన్యులు. ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు కాక, లేదంటే ఒక 2-3% ఒక 30-40% ఉండొచ్చు కాక తప్పు చేసిన వాళ్ళు, లేదంటే అప్పుడు అడ్డదిడ్డంగా నేచర్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు. బట్ రిమైనింగ్ అందరూ అది అలా కాదు కదా. సో దేవుడు కాదు, మానవ తప్పిదమే ఇది.